Why not 175? ఇది అధికార పక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారం. నిజంగానే 175కు 175 గెలిచే అంత సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా?
అయితే ఈ రోజున క్యాండిడేట్స్ కూడా కరువైన పరిస్థితిలో ఆయన 100 175 అంటే ఏదన్నా ఆ ఊపులో ఎవరన్నా పోటీ చేయడానికి అభ్యర్థులు దొరుకుతారనేటువంటి ఆశతో ముందు నుంచే ఆ కార్యక్రమాన్ని చేపట్టాడు తప్పితే దమ్మున్నోడైతే చెప్పాల్సిన పని ఉంది. Why not 175 నిరూపించవచ్చు కదా. ఆ పరిస్థితి లేదు కనుకనే వాళ్ళ కార్యకర్తలో నిరుత్సాహం ఉంది, వాళ్ళ నాయకుల్లో పోటీ చేసే వాళ్ళు లేరు. అలాంటి పరిస్థితుల్ని ముందుగా పసికట్టి దాన్ని ఛేదించడం కోసం మాత్రం ఆయన ముందుగానే ఈ ప్రకటన స్టార్ట్ చేశాడు. అంతకు మించి ఏమి లేదు.
170 స్థానాలు అభ్యర్థులు ప్రకటించారు కదా సార్, మరి అభ్యర్థులు లేరని మీరు అంటున్నారు.
అభ్యర్థుల్ని ప్రకటించక ముందే ఇది స్టార్ట్ చేశాడు. ఇది స్టార్ట్ చేసి ఉన్నోళ్ళు మళ్ళీ పక్కకు పోకుండా ఉండటం కోసం తొందరగా ప్రకటించాడు. ఎందుకంటే అతను టైము లేట్ చేసే కొందుకు ఈ అభ్యర్థులు కూడా ఇంకో పార్టీకి, తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారో జనసేనలోకి వెళ్తారో అని భయంతో స్టార్ట్ అయ్యాడు. ఆ భయంతోనే అతను ముందుగా ప్రకటించడం జరిగింది తప్పితే అతను ఏమి యుద్ధానికి రెడీ కాదు. ఆ సిద్ధం అని చెప్పేసి బోర్డులు పెట్టుకుని తిరగటమే కానీ అక్కడ యుద్ధానికి సంసిద్ధం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ జనసేన రెడీ అయి ఉంది. అదే ఉద్దేశంతో ఈ స్పీడ్లో రేపొద్దున ఇప్పుడు why not 175 వాళ్ళంటే మేము చెప్పకుండా 175 సాధించడం కోసం తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ముందంజలో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళు కూటమి కట్టి అంటే వాళ్ళు ముగ్గురుగా వచ్చి నా మీద దాడి చేస్తున్నారు, నేను ఒంటరి వాడిని అయ్యాను, నేను ఒంటరిని అని చెప్పి మరి చెబుతున్నారు కదా.
మంచివాడికి చుట్టూ జనం చేరతారు, చెడ్డవాడి దగ్గరికి ఎవరు రారు. అదే పరిస్థితి. తెలుగుదేశం పార్టీ మంచి పార్టీలు కాబట్టి జనమంతా వీళ్ళకాడికి వస్తున్నారు. అది మంచి పార్టీ కాదు కనుక అతను సింగిల్గా పోయే పరిస్థితి వచ్చింది.
అదేంటే నా సింగిల్గా అంటే కనుక నాకు దమ్ము ఉంది కాబట్టి నేను సింగిల్గా పోటీ చేస్తున్నాను అంటున్నారు కదా.
ఇప్పుడు పనున్నోడు పని చేస్తాడు, పనిలోడు పొగడ్తలు చేస్తాడు. ఇదే సేమ్ పరిస్థితి. అతనేంటంటే అతను మనుగడ కాపాడుకోవటం కోసం మాత్రమే ఈ ప్రకటనలు చేస్తున్నాడు తప్పితే సత్తా ఉన్నోడైతే రేపు చేసి చూపిస్తాడు, రేపు గెలిచి చూపిస్తాడు. ఆ గెలిచే సత్తా లేకనే అదే why not 175 first అనలేకపోయాడే, ఎందుకు ఇప్పుడు అంటున్నాడు అంటే ఈరోజు ఉన్న పరిస్థితి అది. అక్కడ పరిస్థితి కరెక్ట్గా లేదు కాబట్టి ఆ పరిస్థితిని సరిదిద్దుకోవడం కోసం మాత్రమే ఈ ఉపన్యాసం చేస్తున్నాడు ఆయన.
అదేంటి అసలు ముఖ్యంగా ఆయన గట్టిగా, చాలా గట్టిగా అసలు ఆయన టార్గెటే 175 175 అంటున్నారు. మరో పక్కన చూస్తే కనుక ఆయన సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు. మరో పక్కన చూస్తే జన ప్రవాహం కూడా తగ్గట్లేదు మరి ఆయనకి. మరి మీరు జనాల సపోర్ట్ ఆయనకి లేదని ఎలా చెప్పగలరు అంటారు?
జనం వస్తున్నారు, ఏ విధంగా వస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, డ్వాక్రా గ్రూపుల దగ్గరికి వెళ్తున్నారు. డ్వాక్రా గ్రూపులు మీ అన్నీ ఖచ్చితంగా మీకు లోన్స్ రావాలన్నా ఏం చేయాలన్నా కూడా ప్రభుత్వ పథకాలు రావాలన్నా సరే మీరు ఖచ్చితంగా రావాలని చెప్పేసి వాళ్ళు బస్సులను పెట్టి ఆ ఏరియాలో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులు కానివ్వండి, ఈ వాలంటీర్స్ వ్యవస్థను కానీ వాళ్ళని వాడుకొని వాళ్ళ ద్వారా జనాల్ని, అలాగే ఈ మధ్య చూసాం నర్సరావుపేట నుంచి అద్దంకి సభకెళ్తూ మందు తాగి చనిపోయారు.
మందు తాగి నర్సరావుపేట పట్టణానికి సంబంధించిన వ్యక్తి చనిపోయాడు బస్సు కింద పడి. అంటే పరిస్థితి ఏంటి? వాళ్ళు బస్సుల్లో ఎవడైనా భోజనం పెడతాడు, భోజనంతో పాటు మందు కూడా బస్సుల్లోనే పెట్టి, అంటే బస్సుల్లోనే తాపించి ఆ విధంగా వాడుకుంటున్నారు తప్పితే స్వచ్ఛందంగా వచ్చిన పరిస్థితి ఈ యుద్ధ సిద్ధానికి లేనే లేదు.
అదే నా మద్యపాన నిషేధం చేస్తాననే కదా ప్రధానమైన హామీ ఇచ్చి వచ్చింది మరి అధికారంలోకి, దాని దిశగా అడుగులు వేయలేదంటారా? మరి ఆయన బస్సుల్లోనే మద్యం పంపిణీ చేశారని చెప్పి ఒక తీవ్రమైన ఆరోపణ అయితే చేస్తున్నారు మీరు.
అంటే అతను మాట తప్పడం మడమ తిప్పడం అని ఒక మాటకి తప్పితే అతను ఈ రోజున మద్య నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతా అన్నాడు కదా. కానీ ఈరోజు అదే మద్యాన్ని ఏరులై పారిస్తూ ఆ మద్యం డబ్బులతోనే రేపు గెలవాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు నా టీ కొట్టు దగ్గరికి వెళ్ళినా కూడా మనం ఫోన్పే చేస్తాం, కానీ ఒక ఈ ప్రభుత్వ ఈ మందు షాపులు కనుక వెళ్తే ఎక్కడా కూడా ఫోన్పే ఉండదు, ఓన్లీ క్యాషే. అంటే ఇదేంటి, వాడు క్యాష్ని మొత్తాన్ని కూడా క్యాష్ చేసుకొని ఆ క్యాష్తోనే రేపొద్దున ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో ఆ వ్యాపారం చేస్తున్నాడు ఆయన.
ఇంకోటి చూస్తే కనుక ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ డ్రగ్స్ అనేది విపరీతంగా దొరుకుతున్నాయి, గంజాయి పెరిగిపోయింది అనేది, ఇందులో వాస్తవం ఉందంటారా అసలు?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున మనం కుర్రవాళ్ళని చూస్తుంటే రాత్రిపూట 10 గంటలు 10 గంటలు 11 గంటల తర్వాత వాళ్ళు బైకుల మీద వీర సైన్య విహారం చేస్తూ ఉంటారు. అదంతా గంజాయి మహిమే. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితమైన ఇన్కమ్ లేదు, అంటే ఉద్యోగాలు లేవు. చదువుకున్నారు, మంచి బీటెక్లు చదువుకొని వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఈ చెడు అలవాట్లుగా బానిసలైన తర్వాత వాళ్ళు మందు తాగాలి అంటే మందుకు సరిపడా డబ్బులు లేవు. కనుక మందుకు సరిపడా డబ్బులు లేవు కాబట్టి తక్కువ రేట్లో వస్తున్నటువంటి గంజాయిని తాగటానికి అలవాటు పడ్డారు. ఆ మత్తు కావాలి వాళ్ళకి. ఆ టైంలో ఏం తాగుతాం అనేది కాదు, వాళ్ళకి ఆ మత్తు కావాలి కాబట్టి ఆ మత్తు కోసం మాత్రమే యువత మత్తుకు బానిసైపోయి ఈ ఆంధ్రప్రదేశ్ బానిస, ఈ డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది.
యువతకు ఉపాధి కల్పించింది మేమే అంటున్నారు కదా.
యువతకి ఏ ఉపాధి కల్పించారండి? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చూస్తే బ్రహ్మాండమైనటువంటి పరిస్థితుల్లో IT ఉద్యోగాలు ఇప్పించి ఈ రోజున ప్రతి ఊరు ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఆ గ్రామంలో బ్రహ్మాండంగా 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షల రూపాయలు ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఎంతోమంది ఉన్నారు. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటివండి? అవి మంచిగా వీళ్ళు 1,00,000 రూపాయలు ఉద్యోగానికి పోవాల్సిన వాళ్ళు 5,000కి వాలంటీర్లుగా, ఇంకో 15,000 ఉద్యోగాలు సచివాలయాల్లో, ఇవే కదండి వీళ్ళు ఇచ్చింది. అంటే వాళ్ళ మంచి ఎదుగుదల ఉన్నటువంటి వాళ్ళ భవిష్యత్తుని క్షీణించే విధంగా తయారు చేసిన ఘనత కూడా ఈ జగన్కే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
యువత అంతా నా పక్కనే ఉంది, ఈసారి మొదటి ఓటు నాకేయడానికే సిద్ధంగా ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదన. ఎందుకంటే ఎడ్యుకేషన్ విధానంలో నేను తీసుకొచ్చిన మార్పుల వల్ల అంటున్నారు కదా.
ఈరోజు చూస్తే గత ప్రభుత్వంలో కాపుల పిల్లలకి విదేశీ విద్య ఉంది.
బ్రహ్మాండంగా అంటే ఈరోజు ఒక రకమైనటువంటి ఈ ఓసీ కమ్యూనిటీస్లో కాపులు కూడా ఈ కాస్త ఈ రోజున ఎదుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దానిలో భాగంగా లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో విదేశీ విద్య ద్వారా వాళ్ళకి లక్షలాది రూపాయలు లోన్లు ఇప్పించేసి విదేశీ విద్యకి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజున చూస్తే అదేం లేదు. ఈరోజు విదేశీ విద్య ఎవరు, విదేశీ విద్య కావాలి అంటే దానికి చదువుకున్నటువంటి పెద్ద వ్యవస్థ ఉండి డబ్బులు ఉన్నోళ్ళు మాత్రమే వెళ్ళగలుగుతున్నారు, సామాన్యులు వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి కారణం ఎవరండి? జగన్ కాదా?
నేను ఉద్యోగ కల్పనలో ముందులున్నాను, రాష్ట్రానికి 13 లక్షల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చాను అంటున్నారు కదా. మరి
15 లక్షల కోట్లు సార్. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ కంపెనీ వచ్చింది, దాని ద్వారా ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి? ఈరోజు ప్రతి వాళ్ళకి, అంటే ఈరోజు ఏంటంటే నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి ఉంది, ముఖ్యంగా యువత. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగ వేటలో ఉంటారు. ఆ ఉద్యోగ వేటలో వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది ఉద్యోగ అవకాశాలు లేక ఈ విధమైనటువంటి 5,000 ఉద్యోగాలకి, 10,000 ఉద్యోగాలకి, 15,000 రూపాయల ఉద్యోగాలకి వెళ్తున్నారంటే ఆ పరిస్థితి లేదని చెప్పి అర్థమవుతలేదా?
సెంచరీ ప్లైవుడ్ నేనే తీసుకొచ్చానని చెప్పి మరి ప్రొద్దుటూరులో ఆయన చెప్తున్నారు కదా. దాదాపు 2500 ఉద్యోగాలు ఇక్కడ కల్పించగలిగాను నేను అని చెప్పి ఆయన చెబుతున్నారు కదా.
గత ప్రభుత్వంలో ఆ ఏరియాలో కియా మోటార్ సంస్థను తీసుకొచ్చి ఆ రోజున ఆ ఏరియా ఉద్యోగాలు కల్పించి ఈ రోజున ఒకప్పుడు ఆ హిందూపురంగానే ఆ ఏరియాలో చూస్తే వెనకబడిన ప్రాంతంలాగా ఉండేదాన్ని ఈరోజు బ్రహ్మాండంగా ఏది బెంగళూరు పక్కన ఉన్నటువంటి బెంగళూరు తీటుగా కూడా ఆ ఏరియాని తీర్చిదిద్దిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది తప్పితే ఈ చెప్పే మాటలన్నీ ఏది ఈరోజు ఉద్యోగం చేస్తుంటే చెప్పండి, ఉద్యోగాలు లేకుండా మేము ఈ పోతున్నాము అవి వస్తున్నాయి ఈ వస్తున్నాయి అని చెప్తే ఈ మాటల ప్రభుత్వమే తప్పితే చేతల ప్రభుత్వం కాదని కూడా తెలియజేస్తున్నాం.